నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. శ్రీ శారదా చంద్రమౌళీశ్వరాభ్యాం నమః. శ్రీమజ్జగద్గురవే నమః. జగదంబామయమైన సదస్సుకి సవనీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ వశిన్యాది వాగ్దేవతలు అమ్మ లలితా పరమేశ్వరి యొక్క అనుజ్ఞతో అనుగ్రహించిన లలితా సహస్రనామ స్తోత్రం, హయగ్రీవ స్వామి బోధించినటువంటి బ్రహ్మ విద్య నిన్నటి రోజున మహాలక్ష్మీ మృడప్రియ నామం వరకు మనం చెప్పుకునడం జరిగింది. ఈ వరుసలో మనకి ప్రధానంగా మనోన్మని అనే నామం నిన్న మనకి లభించినది. మనోన్మని అనేటువంటిది మోక్షమునకు తీసుకువెళ్ళేటటువంటి పరాశక్తి అనేది ప్రధానంగా తీసుకోవాలి. అందుకు మన మనస్సును ఉత్కృష్ట స్థితికి తీసుకువెళ్ళేది మనోన్మని. అందుకే ఆ నామాన్ని భావన చేస్తూ ఉంటేనే భావించే మనస్సు అమ్మతో తాదాత్మ్యం చెందుతుంది. అందుకు ప్రాపంచికమైన తాదాత్మ్యాన్ని వదిలి పరమాత్మతో తాదాత్మ్యం పొందే స్థితిని మనోన్మని అని అంటారు. ఆ మనోన్మని స్థితి పొందిన యోగుల విషయాన్ని మనం వివరించుకున్నాం. ఆ తర్వాత వచ్చిన నామమే మహేశ్వరి, మహాదేవి, మహాలక్ష్మీ, మృడప్రియ. ఇక్కడ మహానామములు మొదలవుతూ మధ్యలో మృడప్రియ అని ముగిసింది. ఇక్కడతో మనకి వనమాలా దుర్గా మంత్ర విశేషములు అయ్యాయని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఫలానా మంత్ర విద్య ఫలానా నామాల్లో ఉందనడానికి ప్రమాణం ఏమిటి?
అక్కడ స్పష్టంగా చెప్పారు వాళ్ళు. కొన్ని చోట్లయితే బీజాక్షరములు ద్యోతకమవుతాయి, కొన్ని చోట్ల బీజాక్షరాలు కనబడవు. మరి ఎలా చెప్పగలం? ఫలానా చోట దక్షిణామూర్తి మంత్రం ఉంది, ఫలానా చోట ఇలా ఉందని ఏ ప్రమాణంతో చెప్పాం? ఏదో తోచినట్టు చెప్పామా అంటే, పరంపరలో ఉపాసకులైన వారు సిద్ధి పొంది ఫలానా నామాల్లో ఫలానా మంత్రములు ఉన్నాయని ఏవి ప్రమాణంగా చూపించారో వాటిని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కొన్ని చోట్ల బీజాక్షర రూపంలో ఉంటే కొన్ని చోట్ల అర్థభావనతో ఉంటుంది. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది, ఒక భావం ఉంటుంది. ఆ భావం ఆ అర్థం ఏ నామాల్లో కనబడతాయో ఆ నామాల్లో ఆ మంత్రం నిక్షిప్తం చేయబడింది అని మంత్రసిద్ధులైన వారు చూపించినదే మనం ఇక్కడ ప్రస్తావన చేసుకుంటున్నాం. కనుకనే ప్రతి చోట ఎలా బీజాక్షరాలను వెతకవలసిన అవసరం లేదు, అర్థస్ఫురణగా గ్రహించవలసింది. అలా ఇప్పుడు మనకి మహారూప నుంచి వచ్చేటువంటి నామములు మనకి అమ్మవారి యొక్క దేవీ మహాత్మ్యంలో చెప్పబడ్డ సప్తశతి విశేషములన్నీ ఉన్నాయని మీ 14 నామాల్లో ప్రత్యేకమైన శక్తి దాగి ఉన్నది. అదేమిటనేది దానికి దీనికి సమన్వయ నామాల దగ్గర చూద్దాం. మహారూప, మహాపూజ్య, మహాపాతక నాశిని. ఈ మహాశబ్ద నామములు ఒక్కటి గుంపుగా తీసుకుని మననం చేసుకుంటున్నా మనకు కలిగేటువంటి స్పందన వేరు. ఇక్కడ మహారూప, అమ్మ రూపం ఎలాంటిది అంటే మహారూపము అన్నారు. నిజానికి అమ్మకు రూపమున్నదా అంటే తత్వస్వరూపం. అనుగ్రహించడం కోసం దివ్యనామ దివ్య రూపమును స్వీకరించింది. అందుకే అమ్మకున్న రూపములన్నీ కూడా అవి ప్రకృతితో కూడిన రూపములు కాదు, ప్రకృతికి అతీతమైనవి అని చెప్పడం కోసం మహాశబ్దాన్ని ప్రయోగించారు ఇక్కడ. అందుకు దేవత యొక్క రూపం తేజోమయమైనటువంటిది, తాను తన ఇచ్ఛతో భక్తులను అనుగ్రహించడానికి స్వీకరించిన కరుణామయమైన విగ్రహం. ఆ స్వరూపానికి తన యొక్క బ్రహ్మతత్వానికి ఏమీ భేదం లేదు. అదే మహాశబ్దము గొప్ప పెద్ద అనే అర్థంలోనూ పరబ్రహ్మ అనే అర్థంలోనూ వాడతారు మహత్శబ్దం ఎక్కడొచ్చినా. అందుకే మహా అంటే పెద్ద అని అర్థం, బ్రహ్మ అన్న పెద్దదనే అర్థం. బ్రహ్మణత్వాత్ బృహత్వాత్ బ్రహ్మ, అందుకు బ్రహ్మశబ్దము మహాశబ్దము కూడా పరబ్రహ్మమనే చెప్తున్నది. అందుకు అమ్మ ధరించినటువంటి రూపమున్నదే అది ఆ పరబ్రహ్మతత్వమే అని చెప్పడం కోసం మహారూప. అది గొప్ప రూపం. గొప్పది అంటే ఇతర రూపములకున్నటువంటి దోషములేవి లేవు గనక గొప్పది. పెద్దది, పెద్దది అంటే పరిమితులు నువ్వు పెట్టి చూడలేవు గనక పెద్దది. కనుక పెద్దది, గొప్పది, పరబ్రహ్మ స్వరూపము, మూడు అమ్మవారి రూపానుకున్న విశేషం. పైగా మహాశబ్దం ఎప్పుడు వాడాలి అనే దానికి శాస్త్రంలో ఒక ప్రమాణం ఉన్నది. మహా అని దేన్ని అనాలి అంటే పురుషుడు, ప్రధానము, వ్యక్తము, కాలము, ఈ నాలుగింటికి అతీతంగా ఏదున్నదో దానికి మహాశబ్దం చెప్పాలట. చూడండి ఒక్కసారి చూద్దాం. పురుషుడు, ప్రధానము, వ్యక్తము, కాలము. పురుషుడు అన్నప్పుడు ఇక్కడ జీవుడు అని ఒక అర్థం, అదేవిధంగా సృష్టి చేయాలని సంకల్పించుకున్న పరమ పురుషుడు. దాని తర్వాత వచ్చినటువంటిది ప్రధానము. ప్రధానం అంటే అవ్యక్తమైన ప్రకృతి, దాని నుంచి వచ్చింది వ్యక్తమైన ప్రకృతి. తర్వాత కాలం, అన్నీ దీనికి లోబడి ఉంటాయట. అందుకే పురుషుడు, ప్రధానము, వ్యక్తము, కాలము. ప్రధాన పురుషేశ్వర విష్ణు సహస్రంలో వస్తుంది ఇది ఇక్కడ. కనుకనే పురుష ప్రధాన వ్యక్త కాలములు ప్రకృతికి సంబంధించినవి ఇవన్నీ కూడా.
ఇవన్నీ అమ్మ రూపములే, కానీ అమ్మ యొక్క అసలు రూపము వీటికి అతీతముగా ఉన్నది కనుక మహాశబ్దం ఇక్కడ ఆ విధంగా గ్రహించవలసింది. అందు మహారూప ఎంత పెద్దది అంటే అమ్మ రూపం ఒక్కసారిగా విరాట్ విగ్రహ అన్నప్పుడు అమ్మ రూపం ఎంత ఊహించగలం మనం? ఆ విరాట్ స్వరూపము ఎంత పెద్దది మన లెక్క కందదు. అందుకే అమ్మవారు దేవతలందరి ప్రార్థన విని మహిషాసుర సంహారం కోసం ఒక్కసారి ఉద్భవించింది. ఆ కాంతి పుంజంలో ఉద్భవించినప్పుడు ఎలా ఉన్నది అంటే, సదదర్శ తతో దేవీం వ్యాప్తలోకత్రయాం త్విష పాదాక్రాంత్యానతభువం కిరీటోల్లిఖితాంబరాం క్షోభితాశేష పాతాళాం ధనుర్జ్యానిస్వనేన తాం దిశోభుజ సహస్రేణ సమంతాద్వ్యాప్త సంస్థితాం అని వర్ణించింది ఇక్కడ సప్తశతి. అంటే ఒక్కసారి అమ్మ రూపం ఎలా ఉన్నదంటే అమ్మ నుంచి వచ్చే తేజస్సుతో మూడు లోకాలు వెలిగిపోతున్నాయట. అమ్మ యొక్క కిరీటం ఆకాశాన్ని రాసుకుంటుందట. అది కిరీట ఉల్లిఖిత అంబరాం అన్నారు. అంటే ఆ స్వరూపం ఎంత ఉందో చూడండి. ఇక క్షోభితాశేష పాతాళ, ఆ పాదముల యొక్క బరువుకి పాతాళలోకం క్షోభపడుతున్నాయట. ఇక దిశో భుజ సహస్రాణం, వేల కొలది చేతులతో దిక్కులంతటా వ్యాపించి ఉన్నది. సమంతాద్ వ్యాప్య సంస్థితాం అన్నప్పుడు మహారూపమే కదా. అందు మహారూపం అనగా ఇన్ని భావనలు చేయాలి. మహాపూజ్య తర్వాత ఈ మహారూపము మహాపూజ్య, గొప్పగా పూజింపబడే తల్లి, గొప్ప వారి చేత పూజింపబడే తల్లి. ఎప్పుడైనా మనం ఎవరినైతే గొప్పవాళ్ళు అనుకుంటున్నామో వాళ్ళు కూడా ఎవరినైనా పూజించారనుకోండి, అప్పుడు వాళ్ళు ఇంకా గొప్పవారు అనిపిస్తారు. అందుకే మనందరికీ వందనీయులు ఎవరు? దేవతలు, ఋషులు. ఆ దేవతలు ఋషులు కూడా అమ్మవారిని ఆరాధన చేస్తారు. అందుకే వారందరి చేత పూజింపబడుతోంది కనుక మహాపూజ్య. పైగా వాళ్ళ పూజ ఎలా చేస్తారు? గొప్పగా పూజిస్తారట. గొప్పగా పూజించడానికి తగిన స్వరూపం అమ్మవారే. గొప్ప పూజ మనం చేయగలమా? వారే చేయగలరు. అందుకే త్యాగరాజ స్వామి వారు అంటారు రామచంద్రమూర్తితో, నే పొగడకుంటే నీకేమి కొదవో అన్నాడు. నిన్ను కీర్తన చేయడం వల్ల నీకేమీ లాభమా? నేనేదో తరిస్తున్నాను. ఒక్కసారి నిన్నెవరు కీర్తిస్తున్నారో తలంచుకుంటే నేనెవడినయ్యా? ఇలాంటి భావంతో కానీ స్తోత్రాన్ని కూర్చుంటే మన అహంకారాలన్నీ అణిగిపోతాయండి. మనం స్తోత్రం చేయకపోతే అమ్మవారికి పొద్దు గడవదా? వాసిగల ప్రహ్లాద శుకసనక నారదాదులు వీళ్ళందరూ పొగుడుతూ ఉంటే నే పొగడకుంటే నీకేమి కొదవా అన్నారు ఇక్కడ. అందుకు అలాంటి గొప్పవారందరి చేత పూజింపబడుతున్న పరతత్వం ఆవిడ. వారు గొప్పగా పూజించగలరు కూడా. ఎందుకంటే మన పూజలు ఎంత కాదన్నా మనసారా పూజిద్దామంటే మనసు ఆరదు, మధ్య మధ్యలో పోతూ ఉంటుంది. పోనీ ద్రవ్యములు సమృద్ధిగా ఇద్దామా అంటే అది అంతకన్నా చేయలేం. అందుకే పరిదానమిచ్చితే పాలింతివేమో అని కీర్తనలో త్యాగరాజ స్వామి ఈ మాటనే చెప్తూ చక్కని చెలినొసగ జనక భూపతి కానన్నాడు. ఏది ఇవ్వడానికైనా అంత గొప్పవాడిని అవునా? అది ద్రవ్యములా గొప్పగా ఇవ్వలేం, భావమా అంతకంటే చేయలేం. మనం చేసినవన్నీ అరకొర పూజలు నావి, అమరార్చిత మూర్తి నీది. మన పూజలు అరకొరలే, ఆ మూర్తి ఎవరు? అమరార్చిత మూర్తి. ఈ మాట తెలుసుకుంటేనే మనకు వినయం ఏర్పడుతున్నది. అది మహాపూజ్య, గొప్పవారి చేత గొప్పగా పూజింపబడే తల్లి ఇది. అను మహారూపము మహాపూజ్య.
మహాపాతకనాశిని. ఇది మనకు పనికొస్తుంది. ఆ పూజించే వాళ్ళెవరికి పాతకాలేం లేవు మహాత్ములు. అలాంటి ఆ తల్లిని ఎవరు స్మరణ చేస్తారో, ఎవరు ఆరాధన చేస్తారో వారి పాతకాలు పోతాయట.